అందరికీ నమస్కారం. నా పేరు బాబీ భగత్. సింహపురి చైతన్య వేదిక ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రేపు అనగా ఏప్రిల్ పదమూడవ తేదీ నెల్లూరు నగర నడిబొడ్డున ఉన్నటువంటి విఆర్సి గ్రౌండ్ నుంచి అంగరంగ వైభవంగా ప్రారంభిస్తున్నాం. గత మూడు సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా సమతా ర్యాలీ అనేది నిర్వహిస్తూ వచ్చాం. ఇప్పుడు అదే సమతా ర్యాలీని సింహపురి చైతన్య వేదిక ద్వారా నిర్వహించాలని చెప్పని సింహపురి చైతన్య వేదిక ద్వారా నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏంటంటే, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారు అనేది ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక రాజకీయ పార్టీకో సంబంధించిన వ్యక్తి కాదు. రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీలో పాల్గొని పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇంకోటి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలా, ఈరోజు మనం ఓటు హక్కు వేస్తున్నాము అంటే ఈరోజు మనం మనం అనేక రకాలుగా మనం లబ్ధి పొందుతున్నామన్నా, స్వేచ్ఛగా మనం ఉంటున్నామన్నా వీటన్నిటికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారే కారణమని చెప్పవచ్చు. కేవలం అతన్ని ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో పరిమితం చేయొద్దని చెప్పి నేను దయచేసి చెప్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పని కోరుకుంటున్నాం.
అందరికీ జై భీమ్. నా పేరు అమృత్. ఈ నెల పద్నాలుగో తేదీన ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని మన నెల్లూరు నగరంలో ఒకరోజు ముందే అనగా రేపు శనివారం ఏప్రిల్ పదమూడవ తేదీన సమతా ర్యాలీ అని చెప్పి గత నాలుగేళ్లుగా నెల్లూరు నగరంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క సమతా ర్యాలీ నిర్వహించడానికి ముఖ్య కారణం ఈ యొక్క అంబేద్కర్ అనే ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి, ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు. ఈయన అన్ని మతాలకు, అన్ని కులాలకు, ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించినటువంటి హక్కుల దాతగా, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని వాడవాడన చాలా ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి ఆయన జయంతి జయంతి పురస్కరించుకొని ఆయన జయంతిని ఆహ్వానిస్తూ నెల్లూరు నగరంలో సమతా ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ యొక్క సమతా ర్యాలీలో ప్రజాస్వామికవాదులు, అదేవిధంగా వివిధ హక్కుల కోసం పోరాడేటువంటి ప్రతి ఒక్కరు కూడా అంబే మరీ ముఖ్యంగా అంబేద్కర్ వాదులు ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ఈ యొక్క సమతా ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పి కూడా మరీ కోరుకుంటున్నాం. ఈ యొక్క సమతా ర్యాలీని గత నాలుగేళ్ల నుంచి కూడా బహుజన యూత్ ఆధ్వర్యంలో ఈ ఏడాది నుంచి సింహపురి చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఇక నుంచి కూడా ప్రతి ఏడాది కూడా సింహపురి చైతన్య వేదిక ఆధ్వర్యంలోనే ఈ యొక్క సమత ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అంబేద్కర్ జయంతిని మన భారతదేశంలో ఉన్నటువంటి మహానగరాల్లో లక్నో, ముంబై, పూణే ఇటువంటి మహానగరాల్లో ఒక పెద్ద ఉత్సవంగా కూడా చేసేటువంటి పరిస్థితి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి ఉంటుంది. అటువంటి వాతావరణాన్ని మన నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క అంబేద్కర్ వాదులు కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తెలుసుకోవాల్సిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఈరోజు మనం ప్రతి ఒక్కరూ చెప్తుంటారు ఓటు అనే వజ్రాయుధం చాలా విలువైనదని. ఈ యొక్క ఓటు అనే వజ్రాయుధాన్ని భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కల్పించిన ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కూడా మనందరూ గమనించుకోవాలా. దీన్ని ఇదే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రిజర్వేషనే కాదు, ఇలాంటివి చాలా మందికి హక్కులు కూడా కల్పించాడు. ఎక్కుని కల్పించినటువంటి హక్కుల దాతకు, హక్కుల ప్రదాతకు మనం ఘన జయంతిని ఆహ్వానించాలని చెప్పి మేము నిర్ణయించి ఈ యొక్క సమత ర్యాలీని ఏర్పాటు చేశాం. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంబేద్కర్ వాదులు కూడా ఇదే మా ఆహ్వానం. మీరందరూ పాల్గొని సమత ర్యాలీని ఘన విజయం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.